సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ శ్రేణుల సన్నాహక సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి హరీష్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడు వరంగల్ జిల్లాలో నిర్వహించే బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ సభను విజయవంతం చేయాలని అన్నారు.
ఫారెస్ట్ వాడు వస్తాడు, ట్రాక్టర్ సీజ్ చేస్తాడు, మిషన్ సీజ్ చేస్తాడు, లక్ష రూపాయలు ఫైన్ ఎత్తాడు. ఎత్తారా వేయరా? లక్ష రూపాయలు వాళ్ళ యాక్ట్ వేస్తారా వేయరా? మరి రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఇవాళ నాలుగు వందల ఎకరాల చెట్లు నరికితే ఎన్ని కేసులు పెట్టాలి? అంటే రేవంత్ రెడ్డికి ఒక న్యాయం, ఒక సామాన్య రైతుకు ఒక న్యాయం ఉంటుంది ఎక్కడన్నా? ఇంకా నిన్న మొన్న ఏదో మాట్లాడుతున్నారు, ఏ మేము ఐసిఐసిఐకి భూమి కుదబెట్టలే, మేము భూమి కుదబెట్టలే ఐసిఐసిఐకి, ఐసిఐసిఐకి ఐసిఐసిఐ కాకపోతే మరి దేనికి కుదబెట్టినావు చెప్పు? కుదబెట్టినావా లేవా? భూమి అప్పు తెచ్చినవా లేదా? ఇలా కుల్లం కుల్లా చెప్పు. వీళ్ళు కుదబెట్టింది దేనికి? Beacon Beacon trusteeship limited, Beacon trusteeship limited కు నాలుగు వందల ఎకరాల భూమి కుదబెట్టిండు, పదివేల కోట్ల రూపాయలు బాండ్ రూపంలో తీసుకొచ్చిండు. ఎవడన్నా అప్పు తెచ్చుకుంటే బ్రోకర్ ఫీజు కట్టాలి. వీడు అప్పు తెచ్చి అప్పు ఇప్పించినందుకు నూట డెబ్బై కోట్ల రూపాయల బ్రోకర్ ఫీజు కట్టిండు. నూట డెబ్బై కోట్లు లంచం ఇచ్చి అప్పు తెచ్చిండు ఈ పుణ్యాత్ముడు. ఇంకా నేనేందో గొప్ప పని చేసిన. ఇప్పుడు నువ్వు ఎవరికి కుదబెట్టేది రేవంత్ రెడ్డి? ఏ ఐసిఐసిఐ కుదబెట్టలే, మరి ఎవరికి కుదబెట్టినావో చెప్పు. కుదబెట్టకుండా నీకు అప్పు పుట్టిందా? నువ్వు అప్పు తెచ్చినవా లేదా? అప్పు తెచ్చింది నిజం, భూమి కుదబెట్టింది నిజం, నూట డెబ్బై కోట్ల రూపాయలు బ్రోకర్ ఫీజు చెల్లించింది నిజం. ఇది తప్పైతే చెప్పు. శ్రీధర్ బాబు మాట్లాడుతుండు, ఇంకొక బాబు మాట్లాడుతుండు, భట్టి విక్రమార్క మాట్లాడుతుండు. మీరు తిప్పి తిప్పి చెప్పుడు ఎందుకయ్యా? పడేస్తా అంటే ఏంది, తన్ని పడేస్తేంది? నువ్వు అప్పు పదివేల కోట్లు తెచ్చినవా లేదా? భూమి కుదబెట్టినవా లేదా? నూట డెబ్బై కోట్ల రూపాయల బ్రోకర్ ఫీజు ఇచ్చినవా లేదా? గది సీదా సీదా చెప్పు దమ్ముంటే.